హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శుక్రవారం రోజు ఈ 4 లక్ష్మీ మంత్రాలను పఠిస్తే ఐశ్వర్యం, కోరిన కోరికలన్నీ మీ సొంతం. శుక్రవారం లక్ష్మీదేవి ప్రీతికరమైన రోజు అని మనందరికీ పూజించే ప్రత్యేక సాంప్రదాయం ఉంది. మత గ్రంథాల ప్రకారం శుక్రవారాలు ఉపవాసాలు ఉండి లక్ష్మీదేవిని పూజించాలని పండితులు చెప్తున్నారు. మీరు చేపట్టిన పనులన్నీ సమయానికి పూర్తయ్యేలా చేయడంతో పాటు మీ సంపద పెరిగేలా చేస్తుందని చెప్తున్నారు. వీటన్నిటినీ తీరుస్తుందని నమ్ముతారు. మరోవైపు మీరు జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నట్లయితే లేదా శుక్రుడి దోషపూరితంగా ఉంటే మీరు శుక్రవారం రోజున లక్ష్మీ పూజ చేయాలనుకుంటే శుక్రవారం రోజు ఏ లక్ష్మీ మంత్రాన్ని పఠించాలి, మీరు దేనిని పూజిస్తే లక్ష్మీ విశేష ఫలితాలు ఇస్తుందని పండితులు చెప్తున్నారు. అందుకే ఈ సిరుల తల్లి పూజలో లక్ష్మీ మంత్రాలు జపించడం చాలా ప్రయోజకరం. శుక్రవారం రోజున ఏ మంత్రాలను పఠించాలో ఇప్పుడు ఈ వీడియోలో ద్వారా మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోని ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారిని ఏ విధంగా పూజించాలో, ఏ విధంగా పూజిస్తే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుందో ఆ మంత్రాలను వీటిని జపించడం వలన అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. మరి శుక్రవారం రోజున పఠించాల్సిన ప్రభావితకరమైన మంత్రాలేమిటో, ఈ లక్ష్మీ మంత్రాన్ని జపిస్తే, మంత్రాలతో పూజిస్తే తప్పకుండా మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, లభిస్తుంది. మహామంత్రం లక్ష్మీ అమ్మవారి మహామంత్రం ఓం క్లీం శ్లీం మహాలక్ష్మి మహాలక్ష్మి సర్వ సౌభాగ్య దేహియే స్వాహ. ఈ మంత్రాన్ని లక్ష్మీదేవి మహామంత్రం అంటారు. దీనివల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శుక్రవారం నాడు ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడం, అలాగే ఈ మంత్రాన్ని జపిస్తూ నువ్వుల నూనెలో దీపం వెలిగిస్తే శుభప్రదమని పండితులు చెబుతున్నారు. బీచ్ మంత్రం ఓం శ్లీం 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 కమలాయ కమలాయ ఓం మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని లక్ష్మీదేవి బీజ మంత్రం అంటారు. లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే ఈ మంత్రాన్ని శుక్రవారం రోజున 108 సార్లు జపించాలి. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కోసం ఈ మంత్రాన్ని పఠించాలి.
ఓం క్లీం శ్లీం క్లీం క్లీం లక్ష్మీ శ్రీలక్ష్మి ధనపోయేరా ధనపోయేరా అనే చింతాయ దూర దూర స్వాహ. ఈ మంత్రాన్ని శుక్రవారం రోజున 108 సార్లు పఠించడం వలన మీకు ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటే ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఆనంద తేజస్సు కోసం ఈ మంత్రాన్ని పఠించడం మా రక్త రక్కాంబియని సిని తేజస్సు ఛందస్సుని యుయుక్త వృద్ధింబ బహిష్ట రక్తకర మందాత్మక గరిష్య విష్ణు మనోఫాల్ది ఫల్దిన you Padmavati ఆనంద తేజస్సు ధన సంపద కలుగుతుంది. శుక్రవారం రోజు ఈ మంత్రాన్ని 21 సార్లు జపించడం ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. మీరు శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించిన తరువాత ఈ వీడియోలో చెప్పుకున్న లక్ష్మీ మంత్రాలను చదివిన, ఈ మంత్రాలను మీరు జపించిన ఐశ్వర్యం ధనధాన్యాలతో పాటు జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కావున జీవితంలో మీరు సమస్యలన్నీ తొలగిపోవాలి అనుకుంటే, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనుకుంటే శుక్రవారం రోజు మీకు నచ్చిన మంత్రాన్ని పఠించాలి. పఠించడం వలన సుఖ సంతోషాలతో పాటు సుఖ సంతోషాలతో జీవించండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా లక్ష్మీ అమ్మవారిని పూజించి లక్ష్మీ అమ్మవారిని పూజించడం వలన అమ్మవారి అనుగ్రహం పొందండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీరు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరుకుంటాయి. అందరికీ ధన్యవాదములు.